ఇప్పుడే ప్రోమో వచ్చిందండి. ప్రోమో దద్దరిల్లిపోయింది లేండి. సే సూపర్ అంటే సూపర్ ఉంది ప్రోమో. అలా బంధాలు బంధాలు అనుకున్నాం కదా, ఆ బంధాలన్నీ ప్రోమోలో పెటాపంచలైపోయాయి. అలా ఉంది ప్రోమో. ఆ ప్రోమో గురించి మాట్లాడకపోయే ముందు కొంచెం బిగ్ బాస్ ఏం ప్లాన్ చేశాడో కానీ ఈ వారం నామినేషన్లు పగిలి పగిలిపోయేలా ఉన్నాయి. అలాంటి ప్రోమో ఇది. ఎందుకంటే ఇన్నాళ్ళుగా సేఫ్గా రిలేషన్స్ ముసుగులో ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు పటా పంచలుగా లోపడున్న మొత్తం విషం మొత్తం కక్కుతున్నారు. ప్రోమోలో ఇలా ఉందంటే ఇక ఎపిసోడ్లో చూద్దాం, చెప్తా. లేటెస్ట్గా ఇందాక వచ్చిన ప్రోమోలో bharani tanuja అంటే నానా కూతురు మధ్య వాగ్వాదం అసలు ఘోరం అంటే ఘోరంగా ఉంది. ఇద్దరు ఒకరిపై ఒకరు ఒకరిపై ఒకరు ఘోరంగా అంటే ఘోరంగా మాట్లాడుకున్నారు. ప్రోమోలో నువ్వు హౌల్ నుంచి బయటికి వెళ్ళిపోవాలి అసలు అన్నట్టు మాట్లాడాడు bharani tanuja ని. లాస్ట్ వీక్ లాస్ట్ వీక్ ఇమాన్యుయల్ tanuja ని నామినేట్ చేస్తూ ఏ సిల్లీ పాయింట్ చెప్పాడో ఈ వారం రివెంజ్ తీసుకుంది. రివెంజ్ తీసుకొని మరి ఇమాన్యుయల్పై నామినేషన్ చేసింది. నా నామినేషన్లో ఇమాన్యుయల్ చాలా అంటే చాలా సేఫ్ గేమ్ ఆడాడు, చాలా అంటే చాలా సేఫ్ గేమ్ ఆడుతూ ఉన్నాడు అని tanuja చెప్పింది. దీనికి ఇమాన్యుయల్ కామెడీగా చెప్పాడో సీరియస్ చెప్పాడో కానీ నా భుజాలు నా భుజాలు ఎంతవరకు మోయగలవో అంతవరకే మోస్తాను, నేనే చచ్చిపోతా అంటే తీసి పక్కన పడేస్తా అంటూ ఇమాన్యుయల్ ఒక్కసారిగా కరాఖండిగా చెప్పేశాడు. అప్పుడు tanuja ఎంబటే రివర్స్ అయ్యి, అసలు అలాంటప్పుడు భుజాల మీద ఎందుకు ఎక్కించుకున్నావు, అలాంటప్పుడు భుజాల మీద ఎక్కించుకోవాల్సిన అవసరం ఏంది అంటే, అవునమ్మా ఎక్కించుకున్నా తెలియక నా వల్ల కావట్లే, అప్పుడేం చేస్తా పడేస్తా పక్కన అంటూ చెప్పేసరికి tanuja మొహం మారిపోయింది. నీలాగా సిల్లి పాయింట్ చెప్పి నామినేట్ చేయడం నా వల్ల కాదు ఇమ్ము, నేను అలాంటి పాయింట్లు చెప్పలేను, ఇప్పుడు నేను చెప్పేటని స్ట్రాంగ్ పాయింట్లు అంటూ tanuja ఒక్కసారిగా ఫైర్ అయ్యింది. ఇక ప్రోమోలో డిమాన్ demonpawan భరణిని, tanuja ని సాయి నామినేట్ చేస్తారు. ఇక bharani tanuja మధ్య వాదన బాబ్బా ఒక రేంజ్లో ఒక రేంజ్లో లేచింది. తనకంటే నేను బెస్ట్ అని, నాకంటే తను బెస్ట్ అని ఒకరు ఒకరు వాగ్వాదం చేసుకున్నారు. tanuja నన్ను ఏ టాస్క్లో సేవ్ చేయలేదు, కానీ నేను tanuja రెండు టాస్కుల్లో సేవ్ చేశాను అని bharani చెప్పాడు. తనకంటే రెండు టాస్కులు కూడా బాగా ఆడాను, రెండు టాస్కులు సేవ్ చేశాను, రెండు టాస్కులు బాగాను ఆడాను అని bharani చెప్పాడు. అవునండి bharani గారు, నాన్న లేదు ఇక్కడ, bharani గారి దాకా వచ్చింది కథ, నాన్న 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 అనే కథ లేదు ఇక్కడ. bharani గారు అవునండి మీరు నాకు టాస్కులో సపోర్ట్ చేశారు కాదనట్లే, ఎందుకంటే అది సపోర్టింగ్ టాస్క్ కాబట్టి టాస్క్లో సపోర్ట్ చేశారు అంతే అని tanuja సింపుల్గా చెప్పివేసింది. ఆయన మనసులో ఏముందో నా గురించి, నేను ఆడలేననో వీకనో లేకపోతే కావాలని ఓడిపోతానో ఆయన మనసులో ఏముందో కానీ divya ఇమాన్యుయల్ divya ఇమాన్యుయల్ వీరనికే పడ్డారు టాస్క్ ప్రతి టాస్కులో ఆడు ఆడు అని, నన్నైతే ఆడనే ఆడలేదు అని మనసులో ఉన్న కోపంతో కక్కేసింది tanuja. ఇది నీకు ఇప్పుడు అనిపించిందా tanuja, ఆ రోజే అనిపించిందా అనేసరికి వెంబడి tanuja bharani గారు నాకు ఆ రోజు అనిపించింది అనేసరికి, మరి అప్పుడే చెప్పాలి కదమ్మా, నీకు అనిపించినప్పుడే చెప్పాలి చెప్పాలి కదా, ఆ ఛాన్స్ ఎక్కడిచ్చారు bharani గారు మీరు? ఎంతసేపు ఇమాన్యుయల్ divya, ఇమాన్యుయల్ divya, నా ఒపీనియన్ కనుక్కుందామని చూసారా మీరు అంటూ సైలెంట్గా చెప్తుంది tanuja. ఆయనది ఒక వస్తువు కనిపించట్లేదని నన్ను పిలిచి divya తీసిపెట్టిందా దాచిపెట్టిందా అడుగు ఒకసారి అని అంటూ పర్సనల్ విషయాలు తీసింది tanuja. అప్పుడు bharani ఇటు ఇటు చూసి మాట్లాడు, నా వైపు చూసి మాట్లాడు, వాళ్ళ వైపు చూసి మాట్లాడకు అంటూ bharani సీరియస్ అయ్యాడు. నేను ఎప్పుడైనా పాయింట్ మాట్లాడితే పర్సనల్ అంటున్నారు bharani గారు. పర్సనల్ అయితే బయట చూసుకోండి bharani గారు, ఇది బిగ్ బాస్ హౌస్, ఇక్కడ పర్సనల్ అని ఏముండవు, పర్సనల్ అయితే బయట చూసుకోండి అని tanuja ఒక్కసారిగా రెచ్చిపోయింది. లాస్ట్ ప్రోమోలో లాస్ట్ మాత్రం పంచ్ సూపర్ అదిరింది. tanuja కి bharani ఇచ్చిన పంచ్ సూపర్ అయింది. ఏది ఏమైనా నాలాగా బాండింగ్స్ వల్ల ఎలిమినేట్ అయ్యి ఒక్కసారి బయటికి వెళ్ళి చూస్తే నా బాధ ఏంటో అర్థమవుతుంది tanuja నీకు. నీకు ఇప్పుడు నేను ఎంత చెప్పినా నీకు అర్థం కాదు అంటూ ఫినిషింగ్ టచ్ ఇచ్చాడు bharani. నువ్వు బయటికి పోవాలని నేను కోరుకుంటున్నా అంటూ లాస్ట్ ఫినిషింగ్ టచ్ ఇచ్చి ప్రోమో ముగిసింది. ఓకే అండి, ఇది promo highlights. Signing off, bye.